Hi friends, welcome to Village Vantakalu. Friends, ఇవాళ నేను ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి simple and tasty gongura curry. గోంగూరతో రకరకాల చట్నీలు అలాగే కర్రీస్ చేసుకుంటుంటామండి. అందులో ఇది ఒక వెరైటీ. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటే టేస్టీగా ఈ కర్రీని రెడీ చేసుకుంటాము. బ్యాచిలర్స్ సైతం ఈ కర్రీని ఇట్టే రెడీ చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ కర్రీని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనే చూసేద్దాము. ముందుగా ఈ కర్రీ రెడీ చేసుకోవడానికి గోంగూర కాడల నుండి గోంగూర ఆకుల్ని తుంచి పెట్టుకోండి. ఇలా తుంచి పెట్టుకున్న ఈ గోంగూరని శుభ్రంగా కడగాలి. వాటర్ పోసి ఒక రెండు సార్లు బాగా కడగండి. సాల్ట్ వాటర్లో వేయాలి. ఇలా వేసిన ఈ గోంగూరని వేరొక బాండీ తీసుకొని అందులో వాటర్ లేకుండా ఈ గోంగూర ఆకుల్ని వేసుకోవాలి. తర్వాత ఇందులోనే పచ్చిమిర్చి వేసుకోవాలి. నేను ఇక్కడ పదిహేను లేదా ఇరవై వరకు పచ్చిమిర్చిని తీసుకున్నానండి. కొన్ని పచ్చిమిర్చి కాయలు కారంగా ఉంటాయి, కొన్ని ఏమో ఘాటు తక్కువగా ఉంటాయి. ఇక్కడ నేను తీసుకుంది మీడియం ఘాటుగా ఉంటాయండి, బాగా ఘాటుగా కాకుండా మామూలుగా ఉంటాయి కాబట్టి నేను ఇక్కడ పదిహేను వరకు పచ్చిమిర్చిని తీసుకున్నాను. వాటిని శుభ్రంగా కడిగి ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఈ ఆకుల పైన పచ్చిమిర్చిని డైరెక్ట్ వేసుకోండి. తర్వాత ఒక చిన్న టీ గ్లాస్ని తీసుకొని దానితో రెండు గ్లాసుల వరకు వాటర్ని పోయాలి. ఇప్పుడు ఈ బాండీని స్టవ్ పై పెట్టి బాండీపై మూత పెట్టి ఉడికించుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. అది కొంచెం ఉడికిన తర్వాత చూడండి, గోంగూర ఆకులు కలర్ మారిపోయాయి, అంటే అది ఉడుకుతుంది. అలాగే పచ్చిమిర్చి కూడా సాఫ్ట్గా అవుతుందండి. అలా అయ్యేంత వరకు మనం ఈ గోంగూరని ఉడికించుకోవాలి. అందులో కొన్ని వాటర్ని యాడ్ చేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. అది కొద్దిసేపు ఉడికిన తర్వాత మనకి ఇక్కడ గోంగూర కూడా ఉడికిపోయింది, అలాగే పచ్చిమిర్చి కూడా ఉడికిపోయాయి. ఇలా ఉడికినట్లయితే మనకి ఇది పర్ఫెక్ట్గా ఉడికిందని అర్థమైపోతూ ఉంటుంది. ఇలా ఉడికించుకున్న ఈ గోంగూర పచ్చిమిర్చిని అంతా కూడా వేరొక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత మ్యాషర్తో ఈ గోంగూర పచ్చిమిర్చిని బాగా మ్యాష్ చేసుకోవాలి. ఇక్కడ మనం ఎండు కారం వేయమండి, ఓన్లీ పచ్చిమిర్చి కారమే సరిపోతుంది. ఎక్కడ కూడా పచ్చిమిర్చి కనిపించనంత మెత్తగా మ్యాష్ చేసుకోవాలి.
చూసారు కదా, మనం వేసుకున్న పచ్చిమిర్చి గోంగూరతో బాగా కలిసిపోయింది. ఇలా మెత్తగా మ్యాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పోపు రెడీ చేసుకోవాలి. స్టవ్ పైన బాండి పెట్టుకొని అందులో ఫైవ్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత టూ టీ స్పూన్ వరకు వేరుశనగ గుండ్లు, అలాగే వన్ టీ స్పూన్ శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర. ఇవన్నీ వేసిన తర్వాత పల్లీలు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆవాలు జీలకర్ర చిటపట్లాడేటప్పుడు ఇందులో ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని కచ్చపచ్చగా దంచి వేసుకోండి. వెల్లుల్లి పొట్టు తీసి దంచి వేసుకోవాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఈ వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా వెల్లుల్లి కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత ఇందులో సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయల్ని వీలైనంత సన్నగా కట్ చేసుకోండి. వీలైతే లేయర్గా అయినా తీసి పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయని బ్రౌన్ కలర్లోకి ఫ్రై చేయకూడదండి, కొంచెం పచ్చి పచ్చిగానే ఉండాలి. లైట్గా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేయాలి. పసుపు కొంచెం ఎక్కువగానే వేయండి. పచ్చివాసన పోయేంత వరకు ఒకసారి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ముందుగా మ్యాష్ చేసి పెట్టుకున్న గోంగూర పచ్చిమిర్చి పేస్ట్ని అంతా కూడా ఇందులో వేయాలి. ఇలా మెత్తగా మ్యాష్ చేసుకున్న గోంగూరని ఇందులో వేసిన తర్వాత మనం వేసుకున్న పోపు అనేది గోంగూరతో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఒక రెండు మూడు నిమిషాల పాటు అలాగే ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చూడండి, మనకి ఎంతో టేస్టీగా ఉండే simple and tasty gongura curry ready అయిపోయింది. ఒకసారి బాగా కలుపుకొని దీనిని అంతా కూడా ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పచ్చిమిర్చి గోంగూర కర్రీ రెడీ అయిపోయింది. చాలా సింపుల్ అండి రెడీ చేసుకోవడం. టేస్ట్ కూడా అంత అద్భుతంగా చాలా బాగుంటుంది. నేను వేసుకున్న ఇక్కడ పచ్చిమిర్చి కారం కరెక్ట్గా సరిపోయింది. పుల్ల పుల్లగా కారం కారంగా భలే రుచిగా ఉందండి. ఇది ఇలా రెడీ చేసుకొని వేడి వేడి అన్నంలో వేసుకొని తిన్నట్లయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇక ఏ కూరలు కూడా సహించవు. చాలా పుల్లగా కారంగా చాలా చాలా బాగుంటుంది.
ఇప్పుడు నేను ఈ కర్రీని అన్నంతో కలిపి చూపిస్తాను. వేడి వేడి అన్నంలోకి ఈ కర్రీని కొంచెం వేసుకొని కలిపి చూపిస్తాను. ఎంత బాగా కలిసిపోయిందో, చాలా రుచిగా ఉంటుంది. ఎప్పుడు చట్నీసే కాకుండా గోంగూరతో ఇలా పచ్చిమిర్చి వేసి సింపుల్గా ఈ కర్రీ చేసి పెట్టండి, వద్దనని వారంటూ ఎవ్వరు ఉండరు. ఇప్పుడు నేను ఈ కర్రీని అన్నంతో కలిపి చూపిస్తాను. వేడి వేడి అన్నంలోకి ఈ కర్రీని కొంచెం వేసుకొని కలిపి చూపిస్తాను. ఎంత బాగా కలిసిపోయిందో, చాలా రుచిగా ఉంటుంది. చాలా సింపుల్గా టేస్టీగా ఎంతో రుచిగా ఉండే గోంగూర కర్రీని ఎలా రెడీ చేసుకుని చూస్తారు కదా. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఈ రెసిపీని తప్పక ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందనేది నాకు కామెంట్ చేయండి. Thank you for the watching. Bye bye.